నేను మీ సునీత చౌదరిని. ఎలా ఉన్నా ఫ్రెండ్స్? అయితే చాలా బాగున్నాను. ఈరోజు మరో వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. ఈరోజు మీకు ఏం చూపిపోతున్నానంటే ఒక మంచి హెయిర్ ఆయిల్ చూపిపోతున్నానండి. ఈ హెయిర్ ఆయిల్ దేనికంటారా? హెయిర్ ఫాల్కి. ఈ వింటర్లో చాలామందికి హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంటుందండి. ఆ హెయిర్ ఫాల్ క్లియర్ చేయడానికి, డ్రైనెస్ పోవడానికి, మనకి ఎవరికైనా జుట్టు పట్టుకోవాలంటే వింటర్లో కొబ్బరి పీసులా ఉంటుందండి హెయిర్. అమ్మో ఇంత చిక్కులేంటి, ఇంత డ్రైనెస్ ఏంటి అని ఎవరైనా బాధపడుతున్నారా? అటువంటి వాళ్ళకి ఒక మంచి హెయిర్ ఆయిల్ చూపిస్తాను. మీరు ఈ హెయిర్ ఆయిల్ ఎలా యూస్ చేస్తారంటే, చక్కగా నేను ఇప్పుడు తయారు చేసినట్టు చేసుకొని నైట్ అప్లై చేసి మార్నింగ్ వాష్ చేయాలి. నేను ప్రతి వీడియోలో చెప్తానండి, నైట్ ఏదైనా హెయిర్ ఆయిల్ అప్లై చేస్తే ఎక్కువసేపు మన హెయిర్కి ఉండకూడదు. ఏ ఆయిల్ అయినా సరే మార్నింగ్ కంపల్సరీగా వాష్ చేసేసుకోవాల్సిందేనండి. ఈ హెయిర్ ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూపిస్తాను.
ఫస్ట్ ఒక గిన్నె తీసుకున్నానండి. దాంట్లో నేను పారాషూట్ కొబ్బరి నూనె వేసుకుంటున్నాను. ఇది గానుగ నూనె అయితే ఇంకా బాగుంటుంది. నా దగ్గర ఉన్న ఆయిల్ పోసుకుంటున్నానండి నేను. కొంచెం రేషన్ బియ్యం ఉంటాయి కదండి, ఒక స్పూన్ వేస్తున్నాను. జుట్టు హెయిర్ ఫాల్ తగ్గుతుంది, హెయిర్ గ్రోత్ అవుతుంది బియ్యం వల్ల. మెంతులు వేస్తున్నానండి, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ బియ్యం అన్నమాట. ఒక చిన్న అల్లం ముక్క, ఒక 3 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు అన్నమాట. ఇది బాగా కలర్ మారే వరకు మరిగించుకోవాలండి ఆయిల్ సిమ్లో పెట్టుకొని. హెయిర్ గ్రోత్ మాత్రం నెంబర్ 1గా ఉంటుందండి. అసలు మనం కంటిన్యూగా పెడితే మాత్రం సూపర్గా ఉంటుంది హెయిర్ అనేది. హెయిర్ గ్రోత్ కూడా బాగా వస్తుందన్నమాట. ఇది కొంచెం కలర్ మారే వరకు మరిగించుకోవాలి. సిమ్లోనే పెట్టుకోండి. చూడండి కలర్ మారింది, నేను తీసేస్తున్నాను అనమాట. ఇంకా ఇది వడపోసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం హెయిర్కి అప్లై చేసుకోవాలండి. ఈ ఆయిల్ వచ్చేసి అస్సలు చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. ఎవరైనా సరే హెయిర్ గ్రోత్ ఉంటుంది, హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది అనమాట. నేనైతే చూడండి ఎలా అప్లై చేసుకుంటున్నానో, చక్కగా పాయలు పాయలు తీసి అప్లై చేసుకుంటాను నేను. అలా చక్కగా అప్లై చేసుకొని నైట్ అంతా ఉంచేసుకొని మార్నింగ్ వాష్ చేసేసుకోవాలన్నమాట. హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది. హెయిర్ బ్లాక్ కూడా అవుతుందండి, మనం కొంచెం అల్లం ముక్క అది వేసాం కాబట్టి. చూడండి నేను చక్కగా మసాజ్ చేసుకుంటున్నాను. ఎంత చక్కగా మసాజ్ చేసుకుంటే అంత చక్కగా ఆయిల్ పడుతుందండి హెయిర్కి. చాలామంది పై పైన అప్లై చేసుకుంటే మనకు ఉపయోగం ఉండదన్నమాట. చక్క మాడికి అప్లై చేసుకోవాలి. చివరి కుదుళ్ళకు కూడా అప్లై చేసుకోవాలన్నమాట. మనం హెయిర్ అనేది కింద అక్కడ పెరుగుదల ఉంటుందండి బాగా.
చూడండి ఎలా అప్లై చేసుకుంటున్నాను, అలా అప్లై చేసుకోవాలి మీరు కూడా చక్కగా. కాకపోతే ఒక 10 నిమిషాలు టైం పడుతుందండి. చక్కగా మన హెయిర్ కోసం మన ఓపికతో ఏది చేసుకున్నా మన హెయిర్ మాత్రం గ్రోత్ నెంబర్ 1గా ఉంటుందన్నమాట. చూడండి ఆయిలే ఉండదు, జిడ్డే ఉండదండి అస్సలు. ఈ ఆయిల్ మనం తయారు చేస్తే అసలు జిడ్డు అనిపించదు. చూడండి నాకైతే జిడ్డు అనిపించట్లేదు, చక్కగా ఫ్రెష్గా అనిపిస్తుంది హెయిర్ ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అది మీకు ఎవరికైనా కావాలంటే ట్రై చేయండి. Okay friends, bye.